హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో ప్రతి ఒక్క టిప్స్ కూడా లేడీస్కి చాలా బాగా యూజ్ అయ్యే టిప్స్ అయితే అన్నీ ఉన్నాయండి. ముందుగా ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కానీ లేకపోతే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కానీ మనం పర్స్లో ఏవైనా నగలు కానీ లేకపోతే ఎక్కువ మొత్తంలో డబ్బులు పెట్టుకొని వెళ్తూ ఉంటాం కదా, కానీ అది అస్సలు సేఫ్ కాదండి. చూడండి, ఇలా మనం హ్యాండ్ బ్యాగ్లో కానీ లేకపోతే ఇలాంటి పర్స్లో ఇలా గోల్డ్ కానీ లేకపోతే ఎక్కువ మొత్తంలో మనీ అయితే పెట్టుకొని వెళ్ళొద్దు. ఎందుకంటే అస్సలు రోజులు బాగాలేవు, మెల్లో నుంచే చైన్లు అవి లాక్కొని వెళ్ళిపోతున్నారు, అంత డేంజర్గా ఉంది. అలాంటప్పుడు మన చేతిలో ఉన్న పర్సు లాంటివి అవి మనం ఇలా పెట్టుకొని వెళ్తే మాత్రం అస్సలు సేఫ్ కాదనమాట. అలాంటప్పుడు అయితే ఒక మంచి టిప్ అయితే చెప్తున్నాను. దీనికోసం అయితే మనకి ఎవరికైనా సరే ఏదో ఒక టైంలో మనం ఇలా నగలు డబ్బులు ఎక్కువ మొత్తంలో తీసుకువెళ్ళాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం చాలా సేఫ్గా చాలా జాగ్రత్తగా తీసుకొని వెళ్ళాలంటే ఇలా ట్రై చేయండి. దీనికోసం పెద్ద పెద్ద పర్సులు అవసరం లేదు, ఒక చిన్న పర్స్ అయితే తీసుకోండి, దీంట్లోనే పెట్టుకోండి. మనం చిన్న పర్స్ తీసుకొని అందులోనే మనం పెట్టుకోవాల్సిన నగలు డబ్బులు కూడా అందులోనే పెట్టుకోండి. పెట్టుకొని మనం మామూలుగా ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు శారీసో లేకపోతే డ్రెస్లో వేసుకుంటాం కదా, శారీస్ కట్టుకునే వాళ్ళకైతే ఈ టిప్ చెప్తున్నాను. ఇప్పుడు డ్రెస్సులు వేసుకునే వాళ్ళకి కూడా చెప్తాను. ముందుగా శారీస్ కట్టుకున్నప్పుడు శారీస్ కట్టుకునే వాళ్ళకైతే లోపల పెట్టుకోట్ అయితే వేసుకుంటాం కదండి. పెట్టుకోట్ వేసుకునేటప్పుడు ఇక్కడ పెట్టుకోట్ లోపల సైడ్ అయితే ఈ పర్స్ని అలా పెట్టేసుకోండి. నేను చూపించినట్టుగా ఇలా పెట్టుకున్నాం అనుకోండి, చాలా సేఫ్గా తీసుకెళ్ళొచ్చు, అస్సలు టెన్షన్ భయం అనేదే ఉండదు. చూడండి, ఇలా ఇలా మనకు సేఫ్టీ పిన్స్ ఉంటాయి కదండి, ఆ సేఫ్టీ పిన్స్ని అలా పెట్టేసుకోండి. నేను చూపించినట్టుగా ఇలా ఒకటి రెండు మూడు కూడా పెట్టుకోండి, ఇంకా సేఫ్గా ఉంటుంది, మనకి ఏం టెన్షన్ భయం అనేది ఉండకుండా ఉంటుంది. ఇలా పెట్టేసుకోండి. ఓకే, ఇలా పెట్టేసుకొని మనం వెళ్ళామనుకోండి చాలా సేఫ్గా వెళ్ళొచ్చు, మనకి ఏ టెన్షన్ ఉండదు. మళ్ళీ అవి ఎక్కడైనా పోతాయన్న భయం ఉండదు, ఎవరైనా కొట్టేస్తారేమో దొంగలించేస్తారేమో అన్న టెన్షన్ కూడా ఉండదండి. చాలా డేంజర్గా ఉన్నాయి రోజులైతే. అలాంటప్పుడు మనకి ఖచ్చితంగా ఏదో ఒక టైంలో ఇలా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మనం మామూలుగా మెల్లో అయితే వేసుకొని వెళ్ళలేం కదా, ఒకటి రెండు వేసుకొని వెళ్తేనే మెల్లో నుంచి లాక్కొని వెళ్ళిపోతున్నారు చైన్స్. అలాంటిది మనం ఇలా పర్సులో పెట్టుకొని వెళ్తే చా అస్సలు బాగుండదు రోజులైతే. ఇంకా అవి కూడా మనకి ఇది సేఫ్గా తీసుకెళ్ళలేమన్నమాట. అలాంటి టెన్షనే అవసరం లేకుండా మనం ఇలా చాలా సేఫ్గా తీసుకెళ్ళొచ్చు అనమాట. ఇంకా అదనే కాదు, మనం మామూలుగా డ్రెస్సులు వేసుకునే వాళ్ళం అనుకోండి, ఇప్పుడు మనం శారీస్ కట్టుకునే వాళ్ళమైతే పెట్టుకోటుకైతే ఇలా పెట్టుకోవచ్చు. ఒకవేళ డ్రెస్సులు వేసుకున్నాము డ్రెస్సులు వేసుకునే వాళ్ళమైతే డ్రెస్ వేసుకొని వెళ్తున్నాం వీటన్నిటిని తీసుకొని అంటే మాత్రము మనం ప్యాంట్ ఉంటుంది కదండి, ప్యాంటు నడుం వరకు అయితే వస్తుంది కదా ఎలాస్టిక్ అని నాడ, ప్యాంట్ వేసుకున్న తర్వాత ఇలా నేను చూపించినట్టుగా ఇలా పెట్టేసుకోండి. ఇలా సేఫ్టీ పిన్స్ పెట్టుకున్నాం అనుకోండి, అస్సలు టెన్షన్ భయం అనేది లేకుండా చాలా సేఫ్గా మనమైతే వీటిని తీసుకొని వెళ్ళొచ్చు.
ఇలా అనమాట. నచ్చితే ట్రై చేయండి. ఏదో ఒక టైంలో ఇలాంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా ఎవరికైనా వస్తూనే ఉంటుంది. మనం ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఎప్పుడో అయినా సరే ఇలా తీసుకుని వెళ్ళాలనుకుంటే ఇలా ట్రై చేయండి నచ్చితే. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనం లేడీస్ పెళ్ళైన వాళ్ళైనా పెళ్ళైన వాళ్ళైతే ఖచ్చితంగా ఇలా పాపెట్లో అయితే బొట్టు అయితే పెట్టుకుంటూ ఉంటారు కదా, ఇలాంటి తిలకము. అలాంటి వాళ్ళు చాలామందికి అలవాటు ఉంటుంది. కానీ ఇలా పెట్టుకొని మనం ఇలా తూడ్చేయంగానే పోతుంది చూడండి. కానీ అలా పెట్టుకున్న తిలకంను మనము మళ్ళీ మొహం కడుక్కునేంత వరకు అలాగే ఉండాలి, పోకుండా ఉండాలి అంటే మాత్రం ఇలా ట్రై చేయండి. పెట్టిన తర్వాత దానిపైన మనం ఫేస్కి వేసుకునే ఏదో ఒక పౌడర్ అయితే ఉంటుంది కదా, ఆ పౌడర్ని దానిపైన ఇలా కొంచెం అద్దండి. ఓకే, ఇలా పెట్టేసి కొంచెం పైన పైన అలా చేయితో తూడ్చేయండి. ఇంకా పౌడర్ని తూడ్చేసేయండి. ఇలా చేయితో అయినా కొంచెం మీద మీద తూడవండి, లేకపోతే ఏదైనా ఒక చిన్న క్లాత్ కర్చిప్ లాంటిది తీసుకొని అలా కొంచెం పైన పైన అలా కొంచెం తూడ్చేసుకున్నాను అనుకోండి, అది అస్సలు పోదనమాట. మళ్ళీ మనం ఫేస్ని సబ్బు పెట్టి మొహం కడుక్కునేంత వరకు కూడా అది అలాగే ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను చూపించింది ఫస్ట్ అయితే ఇలా పెట్టి కొంచెం చేతితో ఇలా అనగానే పోయింది, కానీ ఇలా పౌడర్ వేసింది అయితే అస్సలు పోదనమాట. ఇలా ఓకే, ఇలా పెట్టేసుకోండి. నచ్చితే ట్రై చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను, ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి ప్రతి ఒక్కరు కూడా. అదేంటంటే మనం బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు అయినా సరే, మామూలుగా నెక్లెస్లు కానీ లేకపోతే లాంగ్ చైన్స్ కానీ ఏవైనా వేసుకొని వెళ్తుంటాం కదా, ఇలాంటివి గోల్డ్ కానీ రోల్డ్ గోల్డ్ అయినా సరే ఏవైనా సరే వేసుకొని వెళ్ళినప్పుడు ఏంటంటే ఇలా కొండి ఉంటుంది కదండి, ఆ కొండి ఒక్కోసారి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ కొండి ఏంటంటే అది కొంచెం దూరం జరిగింది అనుకోండి, మనం కొంచెం ఇలా మొత్తం మెల్లో నుంచి జారి కింద పడిపోతుంది. అది ఇంకా తెలియని కూడా తెలియదు మనకు, అలా జారి కింద పడిపోయేంత వరకు కూడా తెలియకుండా పడిపోతుంది. అలా జరగకుండా ఉండాలి, చాలా సేఫ్గా ఉండాలి అంటే మాత్రం మనం మెల్లో వేసుకున్న తర్వాత వేరే వాళ్ళ హెల్ప్ తీసుకొని ఇలాంటి టేప్ ఒకటి ఉంటుంది కదా, ఆ టేప్ని ఈ కొండి చుట్టూరా ఇలా చుట్టేసేయండి. ఇలా చుట్టేయడం వల్ల ఏంటంటే ఆ టేప్కి కొంచెం గమ్ము ఉంటుంది కాబట్టి ఆ కొండి అనేది అటు ఇటు జరగకుండా అక్కడికే గట్టిగా స్టిక్ అయిపోతుంది. కాబట్టి అది మళ్ళీ మనం ఆ టేప్ అనేది తీసి తీసేంత వరకు కూడా అది ఊడిపోదనమాట. ఇంకా ఇదే ఇంకోటి, ఈ దీంట్లో ఇంకొకటి కూడా ఏంటంటే నాకైతే ఇది చాలాసార్లు జరుగుతుంది. అదేంటంటే ఇలా మనం మెల్లో వేసుకున్న తర్వాత ఆ కొండి ఉంది చూడండి, ఆ కొండి అనేది ఊకే మన జడ ఉంటుంది కదా, ఆ జడలోకి చిక్కు జడలోకి వెళ్ళిపోయి ఆ జడంతా చిక్కు చిక్కుగా అయిపోతుంది. అలా మనం ఊకే జడ అలా సదురుకుంటూ ఉంటే ఆ కొండ అనేది కొంచెం దూరం జరిగిపోయి మెల్లోంచి జారి పడిపోతుంది. అలా జరగకుండా ఉండాలంటే ఇలా టేప్ వేసేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. బయటికి వెళ్ళినప్పుడు కానీ మనం ఏదైనా ఫంక్షన్ వెళ్ళినప్పుడు కానీ మనం ఫేస్కి పౌడర్ అయితే వేసుకుని వెళ్తూ ఉంటాం కదా, వేరే క్రీమ్స్ కానీ పౌడరు.
కానీ అందులో కొంచెం పసుపు వేసి మనం ఫేస్కి పెట్టుకోండి. ఏ పార్లర్ కూడా అవసరం లేదు, చాలా మంచి గ్లోగా కనిపిస్తుంది అనమాట. మనకి ఎలాంటి మనం పార్లర్కి వెళ్ళి ఏదో రెడీ అవ్వాలనేది టైం లేనప్పుడైనా, లేకపోతే అలాంటి అలవాటు కూడా చాలామందికి ఉండదు. అలాంటి వాళ్ళకైనా ఇలా కొంచెం మనం వేసుకునే పౌడర్లోనే కొంచెం ఒక చిన్న చిటికెడంత పసుపు వేసుకొని ఆ రెండింటిని కలిపి ఫేస్కి పెట్టుకోండి. మనం మామూలుగా వేసుకునే పౌడర్కి కొంచెం పసుపు వేసి వేసి ఫేస్ ఆ పౌడర్ని ఫేస్కి పెట్టుకుంటే మంచి గ్లో అయితే కనిపిస్తుంది. తర్వాత మన ఫేస్ కూడా మంచి ఫ్రెష్గా కనిపిస్తుంది అనమాట. పౌడర్ అనే కాదు, మనం వేరే ఏదైనా క్రీమ్ వాడే వాళ్ళమైతే క్రీమ్లో అయినా కొంచెం చిన్న చిటికెడంత పసుపు వేసేసి ఇలా ఫేస్కి పెట్టేసుకున్నాం అనుకోండి, చాలాసేపు ఫేస్ మంచి గ్లోగా కనిపిస్తుంది, మంచిగా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. నచ్చితే ట్రై చేయండి. ఓకే, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేను ఇప్పుడు చూపిస్తున్నాను. మామూలుగా మనం పసుపు వేసిన దానికి మామూలుగా నేను ఏం వేయకుండా ఉన్న ఈ రెండు చేతులకు తేడా తెలుస్తుంది కదా. ఇలా ట్రై చేయండి. మనకి ఎలాంటి పార్లర్లు కానీ ఏమీ అవసరం లేదండి. మంచి సింపుల్గా ఇలా రెడీ అయిపోతే బాగుంటుంది. ఓకే, తర్వాత ఇప్పుడు ఇది కూడా లేడీస్కి యూజ్ అయ్యే టిప్పేనండి. మనం మామూలుగా సబ్బులు అయితే వాడుతూ ఉంటాం కదా, సబ్బు వాడిన తర్వాత ఆ సబ్బుని పక్కన పడే సారీ సబ్బుని పక్కన పెట్టేసి ఈ కవర్ని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా నేను చూపించినట్టుగా ఇలా ట్రై చేయండి. అదేంటంటే ఇది ప్రతి ఒక్క లేడీస్కి అయితే ఖచ్చితంగా ఉండే అలవాటు ఇది. ఓకే, దీనికోసం అయితే నేను ఇలా ఈ సబ్బునైతే మా కవర్ని పడేయకుండా ఇలా కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా కట్ చేసేయాలి. లోపల మనకి ఇంకొక పేపర్ ఉంటుంది కదా, కొంచెం మందంగా, అది అలాగే ఉంచేసి ఇలా కట్ చేసి ఇప్పుడు ఇలా కట్ చేసుకోండి నేను చూపించినట్టుగా. ఓకే, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీనికి డబల్ సైడ్ టేప్ని అయితే అంటించుకుంటాను. ఒక చిన్న కొంచెం కట్ చేసి డబల్ సైడ్ టేప్ అయితే ఇలా అంటించేసుకుంటున్నాను. ఓకే, ఇలా పెట్టేసుకొని దీన్ని మనం బాత్రూంలో కానీ మిర్రర్కి కానీ ఎక్కడైనా సరే, మనకు చాలామందికి అలవాటు ఏంటంటే ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు మన ఫేస్కున్న టిక్లు కానీ బొట్టుపిల్ల తీసేసి అలా మిర్రర్కి కానీ లేకపోతే అలా బాత్రూంలో టైల్స్ కానీ పెట్టేస్తూ ఉంటాం. చూడ్డానికి గలీజ్గా ఉంటుంది. తర్వాత ఏంటంటే మనకి మళ్ళీ మనం యూజ్ చేసుకోవాలంటే అంత గమ్ అనేది ఉండదన్నమాట. అలాంటప్పుడు మనం మిర్రర్ దగ్గరైనా కానీ మనకు అలవాటు ఉంటుంది కదా, మనం ఫేస్ ఎక్కడ ఫేస్ వాష్ చేసుకుంటామో ఆ ప్లేస్లో ఇలాంటిది పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు మన ఫేస్కున్న ఆ టిక్లీ తీసేసి దానికి పెట్టేసి మనం ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం దాన్ని యూజ్ చేయడానికి కూడా ఉంటుంది, గమ్ కూడా పోకుండా ఉంటుంది. ఇంతే అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక చిన్న లైక్ చేసి.
ఇందులో మీకు ఏ టిప్ బాగా యూజ్ అవుతుంది అనిపిస్తుందో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. Thank you.